konaseema tirumala vadapalli venkateswara swamy ఆలయము. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి వారు. అందుకే ఈ స్వామి వారిని ఏడు వారాల వెంకన్న అని కూడా అంటారండి. సో ఈ రోజు మన వీడియో ఏంటంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి, ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, అలాగే టెంపుల్ timings ఏంటి, ఈ టెంపుల్కి ఎలా రీచ్ అవ్వాలి, దర్శన టికెట్ల రకాలు ఏంటి, ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు ఎలా చేయాలి, అలాగే అష్టోత్తర పూజ ఎప్పుడు చేయించుకోవాలి, అంటే ఏ రోజుల్లో చేస్తారు, సో అలాగే ఈ టెంపుల్ గురించి నా అనుభవము, అంటే నేను కోరుకున్న కోరికలు తీరాయా లేదా, సో ఇలా ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే నేను చెప్తానండి. సో వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి అనే గ్రామంలో ఈ ఆలయం అయితే ఉందండి. వాడపల్లి రావులపాలెంకి నియర్లీ పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో మీకేంటంటే పదిహేను నిమిషాలు చాలా జర్నీ అయితే పడుతుంది. రాజమండ్రి నుంచి వాడపల్లికి డైరెక్ట్ బస్సులు ఉన్నాయి శనివారం టైంలో అయితే కనుక. అలాగే దూరాల నుంచి వచ్చేవారు అంటే హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక హైదరాబాద్ నుంచి అయితే వాడపల్లి కూడా డైరెక్ట్ బస్సులు ఉన్నాయండి. సో లేదంటే మీరు రావులపాలెం వచ్చి రావులపాలెం నుంచి వాడపల్లి కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ ట్రైన్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు రాజమండ్రి అయితే నియర్ బై రైల్వే స్టేషన్ అండి వాడపల్లికి. రాజమండ్రిలో దిగండి. రాజమండ్రి నుంచి మీకు శనివారం టైంలో అయితే డైరెక్ట్ బస్సులు ఉంటాయి వాడపల్లికి, ఆ బస్సు ఎక్కచ్చు. లేదంటే మీకు ఆటోలు కూడా ఉంటాయి ఫ్రీక్వెంట్గా అయితే. ఒకవేళ నార్మల్ డేస్లో అంటే అయితే కనుక, అంటే వీక్ డేస్లో మీకు మండే టు ఫ్రైడే అయితే కనుక డైరెక్ట్ బస్సులు ఉండవు వాడపల్లికి. మీరు రాజమండ్రి నుంచి రావులపాలెం రావాలి, రావులపాలెం నుంచి మళ్ళీ వాడపల్లికి వేరే బస్సు ఎక్కాలి. సో ఈ విధంగా మీరైతే వాడపల్లి టెంపుల్కి అయితే రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది రావులపాలెం జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచి మీరు రైట్ సైడ్ తిరిగితే వాడపల్లి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మనకి పది ఎనిమిది కిలోమీటర్లు అలాగ ఉంటుంది, నియర్లీ పది కిలోమీటర్లు ఉంటుంది. పదిహేను నిమిషాల జర్నీలో మనం అయితే టెంపుల్కి అయితే రీచ్ అవ్వచ్చు. అలాగే అకామిడేషన్ ఎవరైనా దూరాల నుంచి వచ్చేవాళ్ళు ప్లాన్ చేసేలాగా ఉంటే కనుక మీకు టెంపుల్ దగ్గరలో అయితే దేవస్థానం రూమ్స్ అయితే దొరకవండి, అంత పెద్దగా ఏమీ లేవు. సో మేబీ ఫ్యూచర్లో ఏమైనా డెవలప్ చేయొచ్చు. అలాగే ఒకటి ప్రైవేట్గా అయితే కన్స్ట్రక్ట్ అయితే చేస్తున్నారు యువా రూమ్స్ అని చెప్పేసి, అది మీకు ఇక్కడ డిస్ప్లేలో నెంబర్ ఇస్తాను నేను, చూడండి. పర్ డే వచ్చేసి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అలాగైతే ఉందండి ఛార్జ్ ఇక్కడ. సో మేమైతే స్టే చేయలేదు, జస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు నేను షేర్ చేస్తున్నాను. సో మీకు బెటర్ ఏంటంటే ఎక్కువ కావాలనుకుంటే రావులపాలెం అయితే చాలా ఉంటాయి, సో అక్కడైతే ట్రై చేయండి. అలాగే ఏంటంటే సో టెంపుల్ దగ్గరలో అయితే మీకు గోదావరి గట్టు ఉంటుంది. సో ఎవరన్నా స్నానాలు చేసేలాగా ఉంటే సో గోదావరిలో స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి మనము స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ అయితే చాలా పెద్దది ఉంటుందండి. సో మీకు ఇక్కడే బస్ స్టాండ్ కూడా ఉంటుంది. బస్కి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటారు, మీకు చూపిస్తాను చూడండి. అక్కడ బస్సు అక్కడ ఆపుతారు, బస్ స్టాండ్ ఉంది వాడపల్లి బస్ స్టాండ్ అని, అక్కడైతే బస్సులు అయితే ఆపుతారు. సో ఇవంతా కూడా కార్కి బండికి పార్కింగ్ అయితే. సో బైక్ వచ్చేసి పార్కింగ్ ఫీ అయితే మేము వెళ్ళింది సండే వెళ్ళాము, ఆ రోజు అయితే పదిహేను రూపాయలు అయితే తీసుకున్నారు. మీకు నార్మల్ గా శనివారం అయితే అసలు ఈ పార్కింగ్ ప్లేస్ కూడా ఖాళీ ఉండదండి, ఫుల్ గా అయితే వెహికల్స్ ఉంటాయి, చాలా క్రౌడ్ అయితే వస్తున్నారు సాటర్డేస్. బస్కి వచ్చే వాళ్ళు ఉన్నా కూడా సో ఇక్కడే బస్ స్టాండ్ అండి, మీకు చూపిస్తాను చూడండి, వాడపల్లి బస్ స్టాండ్ ఉంది కదా. సో అక్కడైతే బస్సులు ఆగుతాయి మీకు ఎంట్రన్స్ లోనే. సో ఇప్పుడు మీకు చూపించేది కూడా ఎంట్రన్స్. ఇక్కడ పూజా సామాగ్రి ఏమైనా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. స్టాల్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి, శనివారం అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి, నార్మల్ డేస్లో తక్కువ ఉంటాయి.
అలాగే నేను అక్కడ ఒక బోర్డు అయితే చూసాను, ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని చెప్పి షేర్ చేస్తాను చూడండి. శనివారం వీఆర్పీ సిఫార్సు లేఖలపై వచ్చే వాళ్ళు ఎవరికైనా ఉంటే కనుక ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు టోకెన్లు ఇస్తారంట దర్శనానికి. అలాగే చంటి పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా రెండు సంవత్సరాల లోపు వాళ్ళకి, అలాగే దివ్యాంగులు, వికలాంగులకి, అలాగే కంటి చూపు లేని వారికి, సో వీళ్ళకి కూడా ఫ్రీ దర్శన టోకెన్లు ఇస్తారు. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే ఇస్తారంటండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకైతే ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మీరు కొంచెం ముందుకు వెళ్ళగానే మీకు ఒక లాకర్ అయితే వస్తుంది, కౌంటర్. సో అక్కడ మీరైతే మీ మొబైల్ అయితే మొబైల్ కానీ లగేజ్ బ్యాగ్స్ కానీ చెప్పులు కానీ ఇక్కడైతే పెట్టుకోవచ్చు. మొబైల్కి పది రూపాయలు, లగేజ్ బ్యాగ్కి ఇరవై రూపాయలు, చెప్పులు జతకి ఐదు రూపాయలు. మొబైల్స్ లోపలికి అలౌడ్ లేదండి. ఒకవేళ మీరు ఇక్కడ ఇవ్వకపోయినా దర్శనానికి టికెట్ తీసుకునే లోపు ముందు ఎంట్రన్స్ ఉంటుంది, అక్కడైతే చెక్ చేస్తున్నారు. సో అక్కడ కూడా ఒక కౌంటర్ ఉంది, వాళ్ళు తీసుకుంటారు మొబైల్స్ అయితే. మీకు మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ అక్కడైతే మీకు మొబైల్స్ ఇస్తారు. సో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇది కౌంటర్ అనమాట. ఒకవేళ మీరు దర్శనం టికెట్ దగ్గర ఫోన్ ఇస్తే కనుక ఇక్కడికి వెళ్ళి మీరు మొబైల్ ఫోన్ అయితే తీసుకోవచ్చు. తీసుకుని టెంపుల్కి మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళి మీరు టెంపుల్ లోపల కావాలంటే వీడియోస్ తీసుకోవచ్చు. కాకపోతే దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఫోన్ అయితే లాకర్లో పెట్టేయాలి. స్వామివారి దగ్గరికి మొబైల్ అయితే not allowed అండి. మొబైల్ డిపాజిట్ కౌంటర్ నుంచి రైట్ సైడ్ వస్తే మీకు ఇక్కడ దర్శనానికి అండి, కాలు కడుక్కొని, సో ఇక్కడైతే ప్లేస్ ట్యాప్స్ ఉంటాయి, కాలు కడుక్కొని, అలాగే కొబ్బరికాయలు కూడా కొట్టే ప్లేస్ అయితే ఇక్కడే. మీకు దర్శనం కూడా ఇక్కడ రైట్ సైడ్ ఇప్పుడు జనాలు వెళ్తున్నారు చూడండి, మీకు చూపిస్తాను నేను. సో ఆ విధంగా అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. ఫ్రీ దర్శనం కానీ యాభై రూపాయల దర్శనం కానీ, సో ఏదైనా కూడా మీకు అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత కౌంటర్ ఉంటుంది, అక్కడ మనం టికెట్ తీసుకోవాలి. అలాగే ఎవరైనా భక్తులు తలనీలాలు సమర్పించుకునేలాగా ఉంటే అది కూడా ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలండి. తలనీలాలు సమర్పించుకోవడానికి మీకు టికెట్ అయితే ఫార్టీ రూపీస్ ఆ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారికి తలనీలాలు కూడా సమర్పించుకుంటారు. అలాగే దర్శన టికెట్లకు వచ్చేసరికి నార్మల్ రోజుల్లో అయితే మీకు ఫ్రీ దర్శనం యాభై రూపాయలు సరిపోతుందండి, అంత క్రౌడ్ అయితే ఉండదు. ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోవచ్చు మాక్సిమం. మీరు కావాలనుకుంటే యాభై రూపాయల దర్శనంకి వెళ్ళొచ్చు. శనివారం అయితే మటుకు మీకు ఫ్రీ దర్శనము యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, వెయ్యి నూట పదహారు రూపాయల దర్శనం కూడా ఉంది. అదైతే ఇద్దరికి మాత్రమే, వెయ్యి నూట పదహారులకి ఇద్దరు అలౌ చేస్తారు. అలాగే నిత్య కళ్యాణం అయితే ఏడు వందల యాభై రూపాయలు, తులాభారం అయితే యాభై రూపాయలు, క్యాష్ కన్నా అయితే నలభై రూపాయలు. సో ఈ విధంగా ప్రైజెస్ అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ బోర్డు అయితే ఇచ్చాను చూడండి. నేను మా ఫ్రెండ్ మొన్న ఆదివారం తొలి ఏకాదశి రోజు అయితే వెళ్ళామండి స్వామివారి టెంపుల్కి. సో ఆ రోజు అయితే పెద్దగా క్రౌడ్ అయితే లేదు, నార్మల్గానే ఉంది. సో నార్మల్ దర్శనానికి వచ్చిన వాళ్ళు లోపలైతే ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు వెళ్ళాను. సో అప్పుడు కూడా లోపలైతే ప్రదక్షిణ చేసేవారు. సో ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే క్రౌడ్ బాగా పెరిగి జనాల రద్దీ ఎక్కువ పెరిగి టెంపుల్ బయట అయితే ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేశారండి. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు ఎలా చేయాలో ఇప్పుడు చెప్తున్నాను చూడండి. సో స్వామివారికి మనం ఏదైనా ఫస్ట్ టైం ఫస్ట్ మొదటి వారం వెళ్ళినప్పుడు అక్కడ మీకు హుండీ కూడా ఉంటుంది. అక్కడ నుంచి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసినప్పుడు ఏడు కాయిన్లు అయితే మీ దగ్గర పెట్టుకోవాలి. ఏడు రూపాయి కాయిన్లు కానీ లేదంటే రెండు రూపాయల కాయిన్లు కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క కాయిన్ అయితే మీరు హుండీలో అయితే వేయాలి. అలా ఏడు ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మీ మనసులో కోరిక అయితే చెప్పుకుని ఏడు వారాలు అయితే స్టార్ట్ చేయండి. అది ఫస్ట్ వారం కంప్లీట్ అయిపోయినట్టు మీకు. తర్వాత మిగిలిన ఆరు వారాలు కూడా వరుసగా అయితే ఏడు శనివారాలు అయితే చేయాలి. ఒకవేళ ఇక్కడ డౌట్ చాలా మందికి ఏడు శనివారాలు వరుసగా చేయాలా అని చెప్పేసి, ఒకవేళ మీకు ఏడు శనివారాలు వరుసగా కుదరకపోతే కనుక మధ్యలో ఏదైనా వారం ఆగినా కూడా పర్లేదండి. ఆ వారం స్కిప్ చేసి తర్వాత వారం నుంచి మీరైతే కంటిన్యూ చేయొచ్చు.
అంటే మీరు ఏడు వారాలు మొక్కుకొని రెండు వారాలు వెళ్ళారు, మూడో వారం మీకు కుదరలేదు అనుకోండి, ఆ మూడో వారం స్కిప్ చేయండి. తర్వాత వారం మీరు ఎప్పుడైతే వెళ్తారో అది మళ్ళీ మూడో వారం కింద యాడ్ చేసుకోండి. నాలుగో వారం, ఐదో వారం, ఆరో వారం, ఏడో వారం, అలా ఏడు వారాలు అయితే మీరైతే చేయాలి. ఏడు వారాలు స్టార్ట్ చేసిన తర్వాత చాలా మందికి అయితే ఏడు వారాలు అవ్వక ముందే కోరికలు అయితే తీరుతున్నాయి. కొంతమందికి ఏడు వారాలు అయిన తర్వాత తీరుతున్నాయి. సో కొంతమందికి ఏంటంటే ఏడు వారాలు అయినా మా కోరిక ఇంకా తీరలేదు అంటున్నారు. సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంది. నా ఎక్స్పీరియన్స్ ఏంటనేది మీకు వీడియో ఎండింగ్ అయితే నేను చెప్తాను. ఏడు శనివారాలు పూర్తయిన తర్వాత అష్టోత్తర పూజ చేయించుకోవాలండి. టికెట్ అయితే నూట యాభై రూపాయలు. శనివారం అయితే ఈ అష్టోత్తర పూజ అయితే చేయరు. ఆదివారం నుంచి ఫ్రైడే ఏ రోజైనా చేస్తారు. స్లాట్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటలకు ఒకటి, ఏడు గంటలకు ఒకటి, ఎనిమిది గంటలకు ఒకటి, తొమ్మిది గంటలకు ఒకటి, ఇలా నాలుగు బ్యాచ్లు అయితే ఉంటాయి. అష్టోత్తర పూజ టికెట్ అలాగే దర్శన టికెట్లు మీరు కావాలంటే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఎలా బుక్ చేయాలని చెప్పేసి ఆన్లైన్లో మీకోసం నేనైతే ఒక వీడియో అయితే చేస్తాను. స్వామివారి దర్శనం అయ్యి మీరు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ గోపురం మీద చూసుకుంటే మీకు విమాన వెంకటేశ్వర స్వామివారు ఉంటారండి. ఎవరైనా విదేశీ ప్రయాణం కోరికలు ఉంటే కనుక మీరు స్వామివారికి అయితే మొక్కుకోవచ్చు. సో గోపురం పైన ఉంటుందండి అది, సో ఖచ్చితంగా మర్చిపోకండి. మీకు అక్కడే దర్శనం అయిపోయిన తర్వాత పక్కన అయితే లడ్డు కౌంటర్ ఉంటుందండి. లడ్డు వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ ప్రైస్ అయితే. ఈ టెంపుల్లో నిత్యం అన్నదానం కూడా చేస్తారండి. సో వెళ్ళిన వారు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించండి. ఆదివారం నుంచి శుక్రవారం వరకు అయితే పదిన్నర నుంచి రెండున్నర మధ్యాహ్నం వరకు, ప్రతి శనివారం అయితే కనుక ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే ఉంటుందండి. ఈ బయట చూపిస్తాను చూడండి, ఇదేంటంటే శనివారం టైంలో అనమాట. క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఇలా బయట అయితే ఏర్పాటు చేస్తున్నారు హెవీ క్రౌడ్కి. టెంపుల్ టైమింగ్స్ ఇక్కడ డిస్ప్లే ఇస్తున్నాను చూడండి. సండే టు ఫ్రైడే అయితే ఉదయం ఆరు నుంచి ఒంటి గంట వరకు, మళ్ళీ సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు, సాటర్డే వచ్చేసి నాలుగు గంటల నుంచి ఒంటి గంటన్నర వరకు, మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే టెంపుల్ అయితే తీసి ఉంటుందండి. నా అనుభవం గురించి చెప్పాలంటే సో ఈ టెంపుల్ గురించి నాకైతే కోరిన కోరికలు అయితే తీరినాయండి. నియర్లీ త్రీ టైమ్స్ అయితే నాకైతే కోరిన కోరికలు అయితే తీరినాయి. సో ఇప్పుడు ఫోర్ టైం నేను నార్మల్గా వెళ్ళి దండం అయితే పెట్టుకున్నాను. సో ఇది ఎలా అంటే రెండు సార్లు ఏంటంటే జాబ్ రిలేటెడ్ కోరిన కోరికలు అయితే తీరినాయి. అంటే ఫస్ట్ టైము నేను జాబ్ ట్రయల్స్లో ఉన్నప్పుడు జాబ్ నాకు ఇంటర్వ్యూస్ అయితే అయిపోయి కానీ జాబ్ అయితే వచ్చేది కాదు. అంటే ఇంటర్వ్యూ రౌండ్స్ అన్ని క్లియర్ చేసేవాడిని కానీ ఆఫర్ లెటర్ వచ్చేది కాదు. సో ఆ సమయంలో మా అమ్మగారు అయితే ఏడు వారాలు అయితే స్టార్ట్ చేశారు. ఆ ఏడు వారాలు కంప్లీట్ అవ్వకుండానే, అంటే నేను హైదరాబాద్లో ఉండేవాడిని అనమాట. మధ్యలో ఒక వారం అయితే నేను ఇక్కడికి వెళ్ళాను గుడికి మా అమ్మగారితో పాటు. సో అది ఏడు వారాలు కంప్లీట్ అవ్వకుండానే అప్పుడు నాకైతే జాబ్ ఆఫర్ అయితే వచ్చింది. అలాగే కంపెనీ చేంజ్ అయ్యేటప్పుడు కూడా మళ్ళీ వేరే కంపెనీ మారేటప్పుడు నేను కంపెనీ రిజైన్ చేసి బయటకు వచ్చేసి ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యేవాడిని. సో ఆ టైంలో కూడా ఈ టెంపుల్కి అయితే వచ్చాను. అప్పుడు ఏంటంటే మా అమ్మగారు ఏడు వారాలు చేశారు. మళ్ళీ ఏడు వారాలు చేసిన తర్వాత అష్టోత్తర పూజ చేయించుకునే సమయంలో నేనైతే వెళ్ళాను. అప్పుడు నాకు ఆ ఏడు వారాలు కంప్లీట్ అయిన తర్వాత అష్టోత్తర పూజ అయిపోయిన తర్వాత నేను వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత నాకైతే కొత్త జాబ్ ఆఫర్ అయితే వచ్చిందండి. సో అది నా ఎక్స్పీరియన్స్. సో అలాగే ఇప్పటి వరకు ఎంతమంది ఈ టెంపుల్కి అయితే వెళ్ళారో సో మీరందరూ కూడా మీ అనుభవాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో అలాగే ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా దూరాల నుంచి వచ్చేవాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడుతుంది. Thank you so much friends for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.